మీ జీవితాన్ని మార్చే యాభై రెండు అద్భుతమైన అలవాట్లకు స్వాగతం. ప్రతి వారం ఒక కొత్త చిట్కా సిరీస్లో భాగంగా ఇవాళ ప్రపంచంలోనే గొప్ప స్ట్రెచ్ సాధన గురించి తెలుసుకుందాం. ఈ స్ట్రెచ్ను ప్రపంచంలోనే గొప్పది అని ఎందుకంటున్నారో తెలుసా? ఎందుకంటే మీ శరీరంలోని దాదాపు అన్ని ప్రధాన కండరాల సమూహాలపై ఇది అద్భుతంగా పనిచేస్తుంది. మీరు వ్యాయామం చేయడానికి ముందు వార్మప్లలో భాగంగా దీన్ని చేయొచ్చు. ఇది మీ తుంటి, చీలమండలు, భుజాలు, మెడ మరియు వెన్నెముకను యాక్టివేట్ చేస్తుంది. ఈ స్ట్రెచ్ను ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఈ గొప్ప స్ట్రెచ్ను మీ దినచర్యలో చేర్చుకొని మీ శరీరాన్ని మరింత చురుకుగా మార్చుకోండి.